Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న Ongole ఆవు ఫ్రెండ్స్, ఇది రెండు పళ్ళలోనే ఉండి 8 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న Ongole ఆవు అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క రెండు పళ్ళలో ఉన్న Ongole ఆవు అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ దీని హైట్ 55 సైజులో ఉందంట. 8 నెలల ప్రెగ్నెంట్తో ఉందంట ఫ్రెండ్స్. మరి తొలసూరి సూడియావు. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రేటు వివరాలు అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు వీళ్ళ దగ్గర. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే వీళ్ళ నెంబర్ 9948457045. ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఇంకా హైట్ అయితే బాగా పెరిగే అవకాశం ఉందని చెప్పారు. ప్రజెంట్ రెండు పళ్ళలో ఉంది కానీ కాబట్టి సైజు ప్రజెంట్ 55 కాబట్టి ఇంకా హైట్ అయితే పెరిగే ఛాయిస్ ఉందన్నారు ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.